Hello, good afternoon. Telangana రాజకీయాల్లో సంచలనం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత శాసనమండలిలో కన్నీరు, ఆత్మగౌరవంతో పోరాటం. telengana రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత శాసన మండలిలో ఇవాళ కన్నీటి పర్యంతమయ్యారు. తన రాజీనామాను ఆమోదించాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీపై సంచలన ఆరోపణలు చేశారు. పార్టీలో తనకు తనను అణగదొక్కేందుకు ప్రయత్నం జరుగుతుందని, స్వేచ్ఛ లేకుండా ఆంక్షల మధ్య పనిచేయాల్సి వస్తుందని, తన ఆత్మగౌరవానికి దెబ్బతీసేలా ఉందని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్లినప్పుడు పార్టీ తనకు అండగా నిలవలేదని, సొంత మీడియా కూడా కనీస మద్దతు ఇవ్వలేదని వాపోయారు. ఇది ఆస్తుల గొడవ కాదు, ఆత్మగౌరవానికి ఒక పోరాటం అని స్పష్టం చేశారు. telengana రాజకీయాల్లో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తన పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. సోమవారం నాడు శాసన మండలిలో ఆమె మాట్లాడుతూ వెక్కి వెళ్లగక్కిన ఆవేదన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు పార్టీలో కీలక శక్తిగా ఉన్న కవిత నేడు సొంత పార్టీపైనే తీవ్ర విమర్శలు చేస్తూ కంటతడి పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఈ సీన్ చూస్తే రాజకీయ వర్గాల్లోనే భూ ప్రకంపనలు సృష్టిస్తుంది. శాసన మండలి వేదికగా కవిత తన రాజీనామాను ఆమోదించాలని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కోరారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో తనకు ఎదురైన చేదు అనుభవాలను గురించి పాలు పంచుకునే ప్రయత్నం చేశారు. పార్టీలో తనను అణగదొక్కేందుకు ప్రయత్నం జరుగుతుందని, స్వేచ్ఛగా పనిచేయనీయకుండా అనేక ఆంక్షలు విధిస్తున్నారని ఆమె ఆరోపించారు. ఎనిమిదేళ్లుగా తాను ప్రజల కోసం పోరాటం చేస్తూ పార్టీలో కొందరు అడ్డుకుంటున్నారని, ప్రశ్నిస్తున్నారని నెపంతో తనపై కక్ష కట్టారని కన్నీటి పర్యంతమయ్యారు. బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉండే పత్రికలు, టీవీ ఛానళ్లు కూడా తనకు ఏనాడు ప్రోత్సాహం లేదని కవిత ఆవేదన వ్యక్తం చేశారు. నేను ఎప్పుడూ కూడా టికెట్ కోసం అడుక్కోలేదు. ఉద్యమ సమయంలోనూ బీఆర్ఎస్ వస్తే రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని నమ్మి బీఆర్ఎస్ వెంటే ఉండి పనిచేశాను. కానీ పార్టీ మౌత్ పీసులుగా ఉన్న సంస్థలు నాకు మద్దతు ఇవ్వకపోగా నా రాజకీయ ఎదుగుదలను అడ్డుకున్నారు. ఎన్నో అడ్డంకులు కూడా సృష్టించారు అని ఆమె పేర్కొన్నారు. తన రాజకీయ ప్రస్థానాన్ని వివరిస్తూ నిండు సభలోనే ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. పార్టీ నుంచి బహిష్కృత బహిష్కరణకు గురైన తరువాత కవిత మరింత దూకుడుగా స్పందిస్తున్నారు. రాష్ట్రంలో జరిగిన పలు నిర్మాణాల్లో అవినీతి జరిగిందని ఆమె ఆరోపించారు. ముఖ్యంగా అంబేద్కర్ విగ్రహం మొదలుకొని అమరజ్యోతి నిర్మాణం వరకు ప్రతి దాంట్లో కూడా అక్రమాలు జరిగాయని, వీటిని ప్రశ్నించేందుకు తనను దూరం పెట్టారని ఆమె అన్నారు. అలాగే ఢిల్లీ లిక్కర్ కేసులో తాను జైలుకు వెళ్లినప్పుడు పార్టీ తనకు అండగా నిలబడలేదని, కేసీఆర్ పై కక్షతో బీజేపీ తనను ఇబ్బంది పెట్టినా బీఆర్ఎస్ మాత్రం మౌనంగా ఉండిపోయిందని ఆమె విమర్శించారు. ఇదిలా ఉంటే ఇది ఆస్తుల పంచాయతీ కాదు, ఇది నా ఆత్మగౌరవ పోరాటం అని కవిత స్పష్టం చేశారు. ఇద్దరు తన ఇద్దరు కుమార్ కొడుకులపై యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిపై ప్రమాణం చేసి చెప్తున్నానని, నైతిక నైతికత లేని పార్టీలో తాను ఉండలేనని ఆమె తెగేసి చెప్పారు. సస్పెన్షన్ చేసే ముందు తన వివరణ కూడా కోరలేదని, తన బాధ సైతం వెల్లడించుకోవడానికి తనకు ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదని, ఇలాంటి పద్ధతులు పాటించని పార్టీ నుంచి బయటకు వచ్చేందుకు నేను సంతోషంగా ఉన్నానని ఆమె అన్నారు. అయితే మండలి చైర్మన్ మాత్రం ఆమె ఆవేదనను అర్థం చేసుకోమని, రాజీనామా విషయంలో పునరాలోచించుకోమని సూచించారు. ఇదిలా ఉంటే కవిత మాత్రం బీఆర్ఎస్ పార్టీలో తనకు ఎదురైన చేదు అనుభవాలను గుర్తుకు చేసుకొని బీజేపీ మరింత బలంగా మాట్లాడాల్సిన అవసరం, బీజేపీతో భవిష్యత్తులో పొత్తు ప్రచారాలపై అలాంటి అంశాలు ఉంటాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ఇచ్చారనే సందేశాన్ని కాంగ్రెస్ బలంగా తీసుకెళ్తుంది. పార్టీకి స్పష్టమైన వ్యూహాలు, ప్లేనరీ సమావేశాలు అవసరమని కవిత సూచించినట్లు లేఖలో తెలిపారు. telengana రాజకీయాల్లో సంచలనంగా మారిన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవిత రాసినట్లు చెబుతున్న ఒక లేఖ సోషల్ మీడియాలో ఒకప్పుడు విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. ఈ లేఖలో ఉన్న అంశాలు బీఆర్ఎస్ పార్టీ అంతర్గత పరిస్థితులు మరియు భవిష్యత్ వ్యవహారాలపై అనేక ఊహాగానాలకు తావునిస్తున్నాయి. అయితే ఈ లేఖ ప్రామాణికతకు ఖచ్చితంగా కవిత ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. మేము రెండో తేదీన ఆరు పేజీలు రాసినట్లు ఉన్న వైర ఈ లేఖలో వరంగల్లో ఇటీవల జరిగిన బీఆర్ఎస్ బహిరంగ సభ నిర్వహణ తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిపారు. సభలో కేసీఆర్ ప్రసంగానికి ముందు పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడాల్సి ఉందని కవిత అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా రెండు వేల ఒకటిలో పార్టీ ఆవిర్భావం నుంచి అండగా నిలిచిన నాయకులు ధూమ్ధాం కార్యకర్తలను ప్రసంగించి ఉంటే అది శ్రేణుల్లో మరింత ఉత్సాహాన్ని నింపి ఉండేదని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ సభ ద్వారా తనలో ఉన్న పూర్తిగా ఆకట్టుకునేందుకు విఫలమయ్యారని చెప్పి ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే రాజకీయ ప్రత్యర్థులైన బీజేపీపై మరింత బలంగా విమర్శలు గుప్పించాలని కవిత ఆ లేఖలో అభిప్రాయపడ్డారు.
మొత్తానికి కవిత మా కవిత బీజేపీ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆమె ఇంకా బలంగా పుంజుకొని ఎక్కువ విమర్శలు సైతం చేయటానికి రెడీ అయిపోయింది. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినట్లు కల్వకుంట్ల కవిత ప్రకటించారు. పార్టీ అధినేత కేసీఆర్ తనపై సస్పెన్షన్ వేటు వేయడంతో తన నిజాయితీని నిరూపించుకునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆమె వివరించారు. అప్పుడు హైదరాబాద్లోని telengana జాగృతి కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కవిత మాట్లాడుతూ తన ఆత్మగౌరవాన్ని కాపాడేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు కవిత ఏడ్చుకుంటూ తన అభిప్రాయాన్ని మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ విధంగా శాసన మండలిలో వేదికగా కవిత తన రాజీనామాను ఆమోదించాలని మండలి చైర్మన్ను సవినయంగా విన్నవించుకున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనకు ఎదురైన చేదు అనుభవాలు, పార్టీలో నుంచి తనను అణగదొక్కేందుకు మరియు బయటకు పంపించేందుకు అధిష్టానం సైతం ఎక్కువ మొగ్గు చూపించిందని, అనేక ఆంక్షలు విధించారని ఆమె ఆరోపించారు. ఏది ఏమైనప్పటికీ నేను స్వేచ్ఛగా పనిచేయాలంటే ఈ ఆంక్షలు నన్ను ఆపలేవు అంటూ తాను బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చి తాను ఏంటో నిరూపించుకొని ప్రజల మద్దతుతోనే నేను గెలిచి చూపిస్తానని చెప్పి స్వేచ్ఛగా పనిచేయాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఎనిమిదేళ్లుగా తాను ప్రజల కోసమే చేస్తున్న పోరాటాలన్నీ పార్టీలో కొందరు అడ్డుకొని తననే ఇప్పుడు ప్రశ్నించే నెపంతోనే తనపై కక్ష కట్టారని వాపోయింది. ఇదిలా ఉంటే సొంత పార్టీకి ఉన్న మీడియా సైతం తనను ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయలేదని, తాను లిక్కర్ కేసులో అరెస్ట్ అయినప్పుడు కూడా తనకు పార్టీ నుంచి కానీ పార్టీకి సంబంధించిన మీడియా నుంచి కానీ ఎటువంటి మద్దతు లభించలేదని, తాను ఇప్పటికీ ఎన్నో అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆమె పేర్కొన్నారు. తన రాజకీయ ప్రస్థానాన్ని వివరిస్తూ నిండు సభలో ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. ఇది చూస్తుంటే నిజంగా బీఆర్ఎస్ పతనానికి కవితే మూల స్తంభంగా మారేలా ఉంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.